హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to RS Vijayawada properties అండి. ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక లో బడ్జెట్లో తక్కువ కాస్ట్లో వస్తున్నటువంటి floor wise డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ని చూపిస్తానండి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి తూర్పు ఫేస్లో ఉంటుందండి. ఇదంతా మీరు చూస్తున్నది హాల్ ఏరియా. అట్లాగే మనకి ఇక్కడ ఉత్తరం వైపు కూడా ఒక గుమ్మం ఇచ్చారు. అట్లాగే ఉత్తరం వైపు సందు కూడా ఇచ్చారండి. ఇది ఉత్తరం వైపు ఉన్నటువంటి డోరు, ఒక అడుగున్నర సందు కూడా ఇచ్చారు ఉత్తరం వైపు. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది, తూర్పు ఫేస్లో ఉంటుంది. టోటల్గా ఇది 3 ఫ్లోర్ల గ్రూప్ హౌస్ అండి. జస్ట్ 2 years old అండి, 2 సంవత్సరాలు మాత్రమే అవుతుంది కన్స్ట్రక్షన్ అయ్యి. ఇదంతా కిచెన్ ఏరియా. ఇక్కడ మనకి ఫ్లోరింగ్ వచ్చి మార్బుల్ ఇచ్చారు, జిప్సమ్ సీలింగ్, కబోర్డ్స్ అన్నీ చేసే ఉన్నాయి. జస్ట్ 2 సంవత్సరాల కట్టుబడిలో ఉన్నటువంటి ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి Vijayawada Nandamuri Nagar area main రోడ్డుకి దగ్గరలో అయితే సేల్కి రావడం జరిగింది. నేను మీకు లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని తక్కువ కాస్ట్లోనే నేను వీడియోస్ తీసుకురావడం జరుగుతుందండి. ఫ్లాట్స్ కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ చాలా తక్కువ రేట్లు, రీజనబుల్ ప్రైజెస్లో మాత్రమే నేను వీడియోస్ పెడుతున్నాను. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇది మాస్టర్ బెడ్రూము, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి తక్కువ బడ్జెట్లో వచ్చే వీడియోస్ మీరు ప్రతిరోజు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి కాబట్టి మీరు చూసుకోవచ్చు. అందులో మీరు సెలెక్ట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేస్తే మేము మీకు విజిట్ ఏర్పాటు చేస్తామండి. ఇది సెకండ్ బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమే ఆల్మోస్ట్. ఆ డోర్ తీస్తే మనకి బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఉంటుంది. అట్లాగే ఇందాక మీకు ఉత్తరం వైపు గుమ్మం చూపించాను, అట్లా కామన్గా కూడా సందులో నుంచి వచ్చి కామన్ బాత్రూమ్ కార్డు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ మరిన్ని వీడియోస్ అట్లాగే డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you very much.